నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మౌలిక వసతులు కల్పించాలని మంత్రిని కలిసిన ఆజాద్ నగర్ వాసులు, వినతి పత్రం అందజేసిన సిపిఐ నాయకులు. వినుకొండలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం. మొక్కలు నాటిన కమిషనర్ సుభాష్ చంద్రబోస్. గత పంతొమ్మిది సంవత్సరాలుగా వినుకొండలోని ఆజాద్ నగర్ కాలనీకి మౌలిక వసతులు లేక అక్కడ ఉంటున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ని సచివాలయంలో కలిసి వారికి ఆజాద్ నగర్ కాలనీ సమస్యలపై వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ, వినుకొండ నియోజకవర్గంలో ఇల్లు లేని పేదవాళ్లందరూ అన్యక్రాంతమైన ఆజాద్ నగర్ కాలనీలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఆరులో భూ పోరాటం చేసి సుమారుగా ఆరు వేల ఇళ్లు నిర్మించుకొని ఉంటున్నారని, పంతొమ్మిది సంవత్సరాలు అవుతున్న కాలనీ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, ఈ ప్రాంతంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి ఆజాద్ నగర్ కాలనీకి మౌలిక వసతులు అయినటువంటి కరెంట్, మంచినీరు, రోడ్లు, డ్రైనేజ్ మొదలగు సౌకర్యాలు కల్పించాలని మంత్రికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ వినుకొండ నియోజకవర్గ కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు, పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము, మల్లికార్జున తదితరులు మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. రాష్ట్రంలో కోటి మొక్కలు నాటే వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వినుకొండలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. స్థానిక ఎన్ఎస్బి రోడ్డులోని సాయిబాబా గుడి ఆవరణలో, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గ్రౌండ్ ఆవరణలో, పలు ప్రాంతాలలో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ మొక్కలు నాటారు. ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మానవ మనుగడకు చెట్లు పెంచడం ఎంతైనా అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ టీపీఓ వెంకటరమణమ్మ, జర్నలిస్టు యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్, ప్రభుత్వ junior college principal, lecturers, municipal సిబ్బంది పాల్గొన్నారు.
వినుకొండ పట్టణంలోని మార్కాపురం రోడ్డులో గల డ్రైనేజ్ వ్యవస్థని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ పరిశీలించారు. డ్రైనేజ్ నీరు రోడ్డుపై ప్రవహిస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో కమిషనర్ సిబ్బందికి నివారణ చర్యలను సూచించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.